అందరికీ నమస్కారం అండి. ప్రాణం పోయినా సరే Tularashi వారు ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఈ ఒక్క వస్తువును మాత్రం ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒక్కవేళ ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ ఒక్క వస్తువును మీరు ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయడానికి కావచ్చు, బదులుగా కావచ్చు. ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకూడదు. మరి ఆ వస్తువు ఏంటి? అలాగే ఈ ఆగస్టు నెలలో Tularashi వారికి ఎటువంటి గోచర ఫలితాలు అనుభవించబోతున్నారు? ముఖ్యంగా ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పదకొండవ తేదీల్లో ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Tularashi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు ఈ Tularashi కి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముఖ్యంగా గ్రహస్థితిని గనక ఈ మాసంలో చూసినట్లయితే ఈ రాశికి పదకొండవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున పదవ ఇల్లైన కర్కాటక రాశి నుంచి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తారు. అలాగే Tularashi కి తొమ్మిదవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయినటువంటి బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై పదవ ఇల్లైన కర్కాటక రాశి నుంచి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే Tularashi కి అధిపతి మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన పదకొండవ ఇల్లైన సింహరాశి నుంచి పన్నెండవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే Tularashi కి రెండవ మరియు ఏడవ ఇంటికి అధిపతైన కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ఎనిమిదవ ఇల్లైన వృషభ రాశి నుంచి తొమ్మిదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక ఈ నెలలో గురువు వృషభ రాశులలో, శని కుంభరాశులలో, రాహు మీన రాశిలో మరియు కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తారు. ఈ యొక్క గ్రహస్థితి అనేది Tularashi వారికి కొన్ని అంశాల్లో అనుకూలం, కొన్ని అంశాల్లో ప్రతికూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో మాత్రం ఈ ఒక్క వస్తువును మీరు ఎవ్వరికి కూడా దానంగా ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని మీరు చవిచూడవలసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క ఆగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అయితే Tularashi వారి యొక్క మనసత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు బాధించినా సరే అపజయాలను చూసి కృంగిపోకుండా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగులు వేస్తారు, అనుకున్నది సాధిస్తారు. అయితే ఈ ఆగస్టు నెలలో కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలను అయితే పొందబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో ముందు వారు ఎన్ని సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితమైన పరిష్కారాన్ని ఈ సమయంలో వారు అనుభవించబోతున్నారు.
భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం కొంత ప్రతికూలత ఉంది. భాగస్వామ్య విభేదాలు వస్తాయి. అయినప్పటికీ మీరు వాటిని నియంత్రించుకోగలిగితే, జాగ్రత్త పడగలిగితే మాత్రం మీ వ్యాపార జీవితానికి ఎటువంటి డోకా అనేది కనిపించడం లేదు. వినియోగదారులతో కొంచెం చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగస్తుల వివరాలు చూస్తే గనక అనుకున్న ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు మీకు ఈ మాసంలో ఉండబోతున్నాయి. మీ యొక్క పనిలో మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారికి దానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ముఖ్యంగా ఈ నెలలో ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులతో కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం Tularashi జాతకులు అత్యంత జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత అనారోగ్య సమస్యలతో మీరు కొంత బాధకు గురయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుని సంప్రదించడం చాలా ఉత్తమం. ఇక కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా ఫలితం మాత్రం మీరు ఆశించిన విధంగానే ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా మీకు ఈ Tularashi వారికి ఉండబోతున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఈ ఒక్క వస్తువును Tularashi వారు ఎవరికైనా సరే బదులుగా ఇచ్చినా, దానంగా ఇచ్చినా సరే నష్టాన్ని మాత్రం చవిచూడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇక ఆ వస్తువు ఏంటి అంటే కనుక పసుపు. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థంగా కూడా చెప్పవచ్చు. ఈ పసుపును బంగారంతో సమానంగా కొలుస్తూ ఉంటారు. పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలకి చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా అంటే పూజల్లో, వ్రతాల్లో, అలాగే దేవుని పూజలో వినియోగించడంతో పాటు వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఈ పసుపు అనేది వంటలకి రుచితో పాటు రంగును కూడా అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా పసుపుకు చాలా ప్రాధాన్యత అయితే ఉంది. ఇటువంటి పసుపును ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపునైనా సరే కొన్ని సందర్భాల్లో వారి ఇంట్లో లేకుంటే కనుక అడుగుతూ ఉంటారు. ఈ విధంగా కనుక ఎవరైనా అడిగారంటే నిర్మోహమాటంగా మీరు ఖచ్చితంగా లేదు అని చెప్పండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఏ విధంగా అయితే ఏ విధంగానైతే పసుపు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్తుందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుంచి బయటకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవి అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పసుపును ఎవ్వరికీ ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా మనం భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీలు అనేవి Tularashi వారికి చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ మూడు తేదీల్లో పసుపును ఎవరికైనా సరే సహాయం కోసం, అంటే బదులుగా ఇచ్చినా సరే, దానంగా ఇచ్చినా సరే మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారుగా అవుతారు. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఈ సమయంలో మీకు ఎంతో ఉంది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్లు ఇస్తూ ఉంటారు. ఆ విధంగా ప్యాకెట్స్ కూడా ఇవ్వకూడదు. ఈ ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో మీరు పసుపు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్న వారే అవుతారు. కాబట్టి ఎవరికి కూడా పసుపును దానంగా ఇవ్వకూడదు. ఈ ఒక్క విషయంలో Tularashi వారు జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగానే ఉన్నాయి. పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవడానికి, మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి Tularashi వారు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. మీ జీవితంలో ఎన్నడూ లేనటువంటి అపారమైనటువంటి పుణ్యఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. శివారాధన మీకు చాలా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడం కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఊహించని పురోగతిని అయితే చూస్తారు. చూసారు కదండి, Tularashi వారు ఆగస్టు నెలలో ఎటువంటి గోచర ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఎవరికి ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.